MS ninety nine టీవీకి స్వాగతం.
కర్నూలు నగరంలో శకుంతల కళ్యాణ మండపం ప్రక్కన నూతన వెస్ట్-సైడ్ షాపింగ్ మాల్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా షాపింగ్ మాల్ యజమాని జగదీష్ గుప్తా మాట్లాడుతూ, మన జిల్లాలో అందరికీ కావలసిన అన్ని రకాల డిజైన్లతో అందుబాటులో ఉండే ఇలాంటి బట్టల షాప్ ఇది మాత్రం కావడం విశేషం. మంచి క్వాలిటీతో మన జిల్లాలో రావడం చాలా సంతోషంగా ఉందని, ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనం పాల్గొన్నారు.
సార్ వెనక్కి రండి.
స్వామి కొంచెం వెనక్కి స్వామి.
కళ్యాణ్, నేను కొంచెం ప్రోగ్రాంలో ఉన్నా, ఫోన్ చేస్తాను. Sir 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 చూడండి సార్.
ఓకే.
సార్. అవు సార్. ఆహా. సార్. ఓకే ఓకే సార్ చూడండి. నరసింహ బలంగా ఉన్నావు కదా. ఓకే.
నేను చెప్పినా కాదు కదా, ముందుగా టోటల్ పేపర్స్ अंदर कैसा कैसा रहता भाई, अंदर का कैसा रहता है, चेक सबको दे दिया क्या वो? इसको ask him to get lost.
కర్నూలులో డిబిఆర్ గ్రూప్ వాళ్ళు నిర్మించినటువంటి ఈ యొక్క కాంప్లెక్స్ లో కాంప్లెక్స్ కు వెస్ట్ సైడ్ వాళ్ళు రావడము, వారి యొక్క వారు ఒక సేల్స్ ప్రారంభించడం కొరకు వచ్చినటువంటి వచ్చినటువంటి మా మా మంత్రివర్యులకును తర్వాత శ్రేయోభిలాషులు అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. మేము ఈ ల్యాండ్ తీసుకున్న తర్వాత కొంచెం దీని యొక్క బాగా కట్టాలా అనేటువంటి ఉద్దేశం రావడం జరిగింది. అప్పుడు మేము ఆలోచిస్తున్నప్పుడు ఒక agency, L and L agency ద్వారా మేము ఒక వెబ్సైట్ ఈ యొక్క కంపెనీకి మేము కాంట్రాక్ట్ కావడం జరిగింది. ఆ కంపెనీ ఏమంటే చాలా ఇండియాలోనే చాలా ప్రశస్తమైన కంపెనీ, పెద్ద కంపెనీ, ఒక పద్ధతిగా ఒక బిజినెస్ పద్ధతిగా ఉండే కంపెనీ కాబట్టి మేము వారికి లీజ్ ఇవ్వాలనేసి మా యొక్క యాక్సెప్ట్ తెలిపినాము. వారు కూడా వచ్చి కర్నూలులో ఈ యొక్క క్లియర్ ల్యాండ్ ఇది, మంచి టెనెంట్స్, మంచి ఓనర్స్ అని చెప్పేసి వాళ్ళు కూడా వస్తూ రావడము, ఈ విధంగా ఇద్దరు కలిసి చేయడము, ఒక ఆర్క్ ఆర్క్ డి బిల్డింగ్ కట్టడం కూడా చాలా తొందరగా with in one one year three months లో బిల్డింగ్ చాలా చక్కగా ఒక పద్ధతిగా సిస్టమేటిక్ గా జరిగినారు. దానికి మా కిషోర్ గారు ఎంతో సలహాలు ఇస్తూ ఆయన అంతా ఉంటూ ప్రతిరోజు వస్తూ చేస్తూ చేస్తున్నటువంటి వారికి కూడా మా మా యొక్క ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ విధంగా రావడం వల్ల మంచి కంపెనీ ఇవ్వడం వల్ల మాకు కూడా తృప్తి ఉన్నది. ఇది ఏమంటే రెసిప్రోకల్, మంచి ఓనరు మంచి టెనెంట్, ఈ విధంగా ఉండడం వల్ల మంచి బిజినెస్ జరుగుతుంది. బిజినెస్ మంచి బిజినెస్ జరగడం వల్ల కర్నూలు ఇదే విధంగా అంతా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. B V Ramana, owner of the building.
ఈ రోజు మన భరత్ గారు, టీజీ భరత్ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. అట్లే జీత గారు వచ్చారు. అందరికీ ధన్యవాదాలు చెప్తూ కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర గారు వచ్చారు. ఈ ఈ ఓపెన్ చేసినందుకు అందరూ సాటిస్ఫై అవుతారని చాలా నిన్న యాక్చువల్ గా నిన్ననే చాలా మంది వచ్చి ప్రీ బుకింగ్ చేసుకున్నారు. We are very much happy. ఇంత బ్యూటిఫుల్ అవుట్పుట్ ఇచ్చిన ఈ వెబ్సైట్ కి మా కిషోర్ గారు హెల్ప్ చేశారు. Thank you one and all. Sir, rates అన్ని చాలా బాగుంటాయండి, reasonable rates.
Reasonable rates quality of.
Tata is the best brand as per me, and even surveys also saying that Tata is a good brand. So we are very much happy. నా పేరు జగదీష్.
పేరు రాంప్రసాద్ అండి. ఇప్పుడు మంత్రి టీజీ భరత్ గారు, మంత్రివర్యులు గారు, మరి అట్లే మన పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరిత గారు, మరి ఆ, మన కురా చైర్మన్ వెంకటేశ్వర గారు వచ్చి అట్లా ఇనాగ్రేట్ చేసి వెళ్ళారు. ఇవన్నీ ఈ- ఇప్పుడు ఈ టాటా గ్రూప్ వాళ్ళది మా అన్ని క్లాస్ వాళ్ళకి, ఒకటి కాదండి, ఒకటి ప్రీమియం క్లాస్, లో క్లాస్ లేకుండా అన్ని క్లాస్, అన్ని సెగ్మెంట్ వాళ్ళకి కంఫర్టబుల్ జోన్ లో ఉన్నాయి, బాగా బాగున్నాయి. మాకు ఇక్కడ మీరంతా వచ్చి మమ్మల్ని ఆహ్వానం మమ్మల్ని అంతా వచ్చి చేసినందుకు చాలా సంతోషం.
హాయ్ అండి ఎవ్రీవన్. యాక్చువల్ గా మొత్తం గాయత్రి ఎస్టేట్ కి ఒక రోల్ మోడల్ బిల్డింగ్ అయిపోయింది. మీరు ఏడన్నా చూస్తే this is the glass building in Kurnool only. Plus మా సైట్ అనేది వెస్ట్ సైడ్ టాటా గ్రూప్ ఇచ్చినందుకు we are so happy. West side అనేది ఎట్లా అంటే for everyone it is reasonable price అనమాట. హయ్యర్ కానీ, మిడిల్ క్లాస్ కానీ, లోయర్ క్లాస్ కానీ అందరు ఎఫోర్డ్ చేయగలుగుతారు. అండ్ దీంట్లో మనకి ladies section, kids section, men section and మనకి హోమ్ హోమ్ ఎక్స్పె అన్ని ఉన్నాయి. So everyone can purchase and good luck.